అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 94వ భాగము. రచయిత వేదస్విని గారు. నాకు నచ్చటం లేదు అని చెప్తే సరిపోతుంది కదా. నీ అమ్ము దగ్గర నీకెందుకు దాపరికాలు? నీ మనసులో ఏమున్నా కూడా నాకు చెప్పవచ్చు వీరా. నా వీరకి ఇష్టం లేనిది ఏదీ నాకు కూడా ఇష్టం ఉండదు. అది నువ్వు నన్ను తాకటమైనా, నేను నిన్ను తాకడమైనా, ఆఖరికి నీకు నచ్చనిది నా శరీరం కూడా, నీ మనసుకు కష్టం అనిపించేది ఏదీ నేను చెయ్యను వీరా. జీవితాంతం దగ్గరికి రావద్దు అన్నా కూడా అలాగే ఉండిపోతాను. కానీ నా వీరాని ఒక్క మాట కూడా అడగను ఎందుకు ఇలా చేస్తున్నావని. నాకు తెలుసు వీరా, నా మీద నీకు చాలా ప్రేమ ఉంది అని, ఆ ప్రేమతోనే నన్ను పెళ్లి చేసుకున్నావని. నీ ప్రేమని నేను అనుమానించటం లేదు, అవమానించటం లేదు. నువ్వు కూడా ఒక్క మనిషివే కదా, నీకు కొన్ని ఇష్టాలు కోరికలు ఉంటాయి కదా. ఎంత ప్రేమించినా మలినం అయిపోయిన నా శరీరాన్ని తాకాలంటే నీకు అసహ్యం వేస్తుంది కదా. నీ ప్రేమలో నేను నా గతాన్ని మర్చిపోయాను వీరా. కానీ నువ్వు మర్చిపోవాలని లేదు కదా. నువ్వు మర్చిపోవాలని ట్రై చేసిన నా ఒంటి మీద ఉన్న గుర్తులు చాలు కదా నీ అమ్ము మలినం అయిపోయిందని, చెడిపోయిందని అని చెప్పటానికి. కానీ వీరా, నీతో కలిసి నేను ఎన్ని కలలు కన్నానో తెలుసా? నువ్వు కూడా నాకు చెప్పావు కదా, మన ఇద్దరి ప్రేమకి గుర్తుగా నా కడుపున మన బిడ్డగా మీ అమ్మ పుట్టాలి అని. అవన్నీ కలలుగానే ఉండిపోతాయా? నా వల్ల నీ కల కలగానే ఉండిపోవడం నాకు ఇష్టం లేదు వీరా. ఇప్పటికైనా మరొకసారి ఆలోచించుకో. కొన్ని రోజులు కాదు వీరా, శాశ్వతంగా నన్ను వదిలేసి వెళ్ళిపో. నీ ప్రశాంతతకు, నీ సంతోషానికి నేను అడ్డు రాను వీరా. నా మెడలో ఉన్న మంగళసూత్రాలు, ఈ కొన్ని రోజులు నీతో గడిపిన ఈ క్షణాలు చాలు జీవితాంతం నా వీర ప్రేమని గుర్తు చేసుకోవటానికి. నా గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు వీరా. కానీ ఒక్క మాట, చివరి మాట చెప్పాలనుకుంటున్నాను. నా గతంలో వాళ్ళు నా శరీరంతో ఆడుకున్నారు కావచ్చు. వాళ్ళకి నా శరీరం ఆట వస్తువుగా మారి ఎంత సుఖం సంతోషం ఇచ్చిందో నాకు తెలీదు వీరా. కానీ వాళ్ళ స్పర్శ, వాళ్ళ కోరిక నాకు భరించరాని వేదనని, నొప్పిని మాత్రమే ఇచ్చింది తప్ప ఆ స్పర్శ కూడా నాకు గుర్తులేదు వీరా. వాళ్ళు చేసిన గాయాలు తప్ప ఇంకా నాకు ఏమీ తెలియదు వీరా. కానీ నువ్వు నన్ను తాకిన ప్రతి క్షణం, ప్రతి స్పర్శ, చూసే చూపుతో నాలో ఏదో కొత్త తీయని పులకరింత కలిగింది. మొదటిసారి నీ స్పర్శ నన్ను ఒక ఆడపిల్లనని గుర్తు చేసింది. నా వరకు మాత్రం నీ స్పర్శ నాకు మొదటి స్పర్శ. ఇంతకన్నా ఒక ఆడపిల్లగా నేనేమి చెప్పలేను వీరా. ఇక నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే నిరభ్యంతరంగా ఎవరికీ ఎలాంటి సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేకుండా వెళ్ళిపోవచ్చు. కానీ వెళ్లే ముందు నాది చిన్న కోరిక. మళ్ళీ నువ్వెప్పుడూ నా దగ్గరికి రావద్దు వీరా. వీరా, ఒక్కసారి నువ్వు పర్మిషన్ ఇస్తే అని మనస్విని గుండె పగిలిపోతుందేమోనని భయంతో ఏడుస్తూ వీరాని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మనస్విని మాటలకి వీరా మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోతుంది. మనస్విని వీరాకి దూరంగా జరిగి, సారీ వీరా, రేపు ఉదయమే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని ఏడుస్తూ అక్కడ నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. కొంచెం సేపటికి షాక్లో నుండి తేరుకున్న వీర్, అసలు ఏం జరిగింది? నేనేం మాట్లాడాను? అమ్ము ఏం మాట్లాడింది? అసలు తనకేం అర్థమయ్యింది? బుర్ర హీటెక్కిపోయింది అని అనుకుంటూ కొన్ని నిమిషాల ముందుకు తన మనసుని తీసుకొని వెళ్తాడు వీరాన్స్ చక్రవర్తి. జరిగింది రివైండ్ చేసుకున్న తర్వాత వీర్, అమ్ము నా గురించి ఇలా ఆలోచిస్తుందా? నా ప్రేమ మీద తనకి ఉన్న నమ్మకం ఇంతేనా? నా ప్రేమని అవమానించను, అనుమానించను అని అనుకుంటూనే అనాల్సినవన్నీ అనేసింది రాక్షసి. రేపు ఉదయమే వెళ్ళిపోతుందా? నేను కూడా వెళ్ళిపోవాలా? మళ్ళీ రావద్దా? నా సంతోషకరమైన జీవితానికి అడ్డు రాదా? ఇంకొకసారి ఆలోచించుకోవాలా? అడగాల్సినవన్నీ అడిగేసి మనసులో ఇంత పెట్టుకొని మళ్ళీ నన్ను ఏమీ అడగను వీరా, నీ ప్రేమ మీద నమ్మకం ఉంది అని అంటుంది అని ఆలోచించుకోగానే వీరకి ఆవేశం కట్టలు తెంచుకుంటూ వస్తూ ఉంటుంది. వీర కోపంగా అమ్ము అమ్ము ఎన్ని మాటలు అన్నావు నన్ను అనుకుంటూ రూమ్ లోపలికి వస్తాడు. వీర రూమ్లోకి వచ్చేసరికి మనస్విని బెడ్ మీద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. వీర గట్టి గట్టిగా అమ్ము అమ్ము అని పిలవడంతో మనస్విని బెడ్ మీద నుండి లేచి నిలబడి వీర్ వైపుకి చూస్తుంది. కానీ మనస్వినికి ఒక్కసారిగా కళ్ళు తిరుగుతూ అలాగే బెడ్ మీద కూలబడుతుంది. ఆ క్షణం వీర కోపం ఆవిరైపోయి అమ్ము ఏమైంది అనుకుంటూ దగ్గరికి వస్తూ ఉంటాడు. మనస్విని మాత్రం వీర దగ్గరికి రావటం ఇష్టం లేక చెయ్యి అడ్డుగా పెట్టి నేను బాగానే ఉన్నాను వీరా, నాకేం కాలేదు అని అంటూ అక్కడే ఆగిపోమని చెప్తుంది. వీర్ టెన్షన్ పడుతూ అక్కడే ఆగిపోతాడు. వీర్ మనస్వినికి యాంగ్జైటీ ఆందోళన కలిగినప్పుడు వేసుకునే టాబ్లెట్స్ తీసుకువచ్చి ఈ టాబ్లెట్ వేసుకో, కొంచెం రిలాక్స్ అవుతావు అని అంటాడు. మనస్విని కోపంగా ఇంకా ఎందుకు వీరా ఇదంతా? నేను ఏ టాబ్లెట్ వేసుకోను, నేను నీకోసం మాత్రమే బ్రతకాలని అనుకుంటున్నాను. నేను నీకోసం మాత్రమే నా హెల్త్ గురించి జాగ్రత్త తీసుకుంటున్నాను. నాకు ఏ టాబ్లెట్తో అవసరం లేదు. అయినా నువ్వేం కంగారు పడకు. జీవితంలో చిన్నప్పుడే నరకాన్ని చూశాను. ఈ మాత్రం నువ్వు అన్న మాటలకి నేను అంత తొందరగా ఏమి చావనులే. నా గుండె ఆ మాత్రం తట్టుకుంటుంది, ఆగిపోదులే అని చెప్తుంది మనస్విని. వీరాకి అంతకంతకు చాలా కోపం వస్తూ ఉంటుంది. అయినా కూడా వీరు తన కోపాన్ని కంట్రోల్లో పెట్టుకొని ఇప్పటికి చేసింది చాలు, అన్న మాటలు చాలు, ఏడ్చింది చాలు, నోరు మూసుకొని ఈ టాబ్లెట్ వేసుకో, నా సహనాన్ని పరీక్షించుకు అమ్ము అని అంటాడు వీర్. మనస్విని కూడా కోపంగా నేను వేసుకోనని చెప్పాను కదా వీరా అని ఆ టాబ్లెట్ని విసిరి కొడుతుంది. వీర్ కోపంగా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి మనసుని చెంప మీద గట్టిగా కొడతాడు. వీర్ ఇంకో టాబ్లెట్ తీసుకొని వచ్చి వేసుకో అని అంటాడు. మనస్విని చాలా తెలివైనది కదా, ఒక్క దెబ్బతో చాలా బాగా జ్ఞానోదయం అవుతుంది. ఈసారి వెంటనే టాబ్లెట్ వేసుకుంటుంది. మనస్విని వీర్ మంచినీళ్లు అందిస్తాడు. మనస్విని మంచినీళ్ళు తాగి చెంప నొప్పిగా ఉండటంతో చెంప పైన చెయ్యి వేసుకొని భయం భయంగా వీర వైపుకి చూస్తూ ఉంటుంది. మన వీరాకి మాత్రం ఇంకా జ్ఞానోదయం కాలేదు, తను ఏం చేశాడు అని. మనస్విని వైపుకి చూసేసరికి అసలే గులాబీ పూలు పూయించే మనస్విని చెక్కిళ్లపై వీర్ నాలుగు వేళ్లు అచ్చులు ప్రింట్ దిగుతాయి. వీరు తను చేసింది గుర్తుకు వచ్చి వెంటనే మనస్వినికి దగ్గరగా వెళ్తాడు. మనస్విని మాత్రం ఇంకా వీర కొట్టిన భయం నుండి తేరుకోక మళ్ళీ ఎక్కడ వీర కొడతాడో అని భయంతో తన ముఖాన్ని చీర కొంగులో దాచేసి, సారీ వీరా, నువ్వు చెప్పినట్టుగానే వింటాను, కొట్టొద్దు, నాకు భయం వేస్తుంది అని అంటుంది. వీర మనస్విని అలా చూసి తన గుండె తరుక్కుపోయి తన అమ్ముని తన గుండెలకు గట్టిగా హత్తుకుంటాడు. సారీ అమ్ము, సారీ, ఇంకెప్పుడు ఇలా నిన్ను భయపెట్టను, నా కోపాన్ని కంట్రోల్లో పెట్టుకుంటాను, నీ ముందు అస్సలు చూపించను, నా నిస్సహాయ స్థితిను నా మీద కోపంగా చూపించాను, నన్ను క్షమించు అమ్ము, నువ్వు అనుకుంటున్నట్లుగా నేనేమీ అనుకోవటం లేదు అమ్ము అని అంటాడు వీర్. కానీ మన మనసుని మెడిసిన్ ఎఫెక్ట్కి వీరాకి నిద్ర లేకుండా చేసి తను మాత్రం అప్పటికే వీర గుండెలపైన ప్రశాంతంగా నిద్రపోతుంది. మనసుని ఉదయం లేచేసరికి వీర తన పక్కన ఉండడు. మనసునికి నైట్ జరిగింది గుర్తుకు రాగానే కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. కొంపదీసి వీర నన్ను వదిలి లండన్ వెళ్ళిపోయాడా ఏంటి అని పరుగు పరుగున తన రూంలో నుండి కిందికి వస్తుంది. అంకుల్, రంగమ్మ, ఎక్కడున్నారు మీరంతా? వీర ఎక్కడున్నాడు? కనిపించటం లేదు అని ఆయాసపడుతూ అడుగుతూ ఉంటుంది మనస్విని. రాజేంద్ర చక్రవర్తి, ఏమైంది తల్లి, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఈ టైంలో వీర ఎక్కడుంటాడు? తన జిమ్ స్పేస్లో ఉంటాడు, ఇంకా ఆఫీస్కి వెళ్లే సమయం కూడా కాలేదు కదా అని అడుగుతాడు. మనస్వినికి నమ్మకం కుదరక మళ్ళీ పరుగు పరుగున వీర జిమ్ స్పేస్లోకి వెళ్తుంది. అక్కడ వీర చాలా సీరియస్గా మనస్విని అన్న మాటలు తలుచుకొని తను తన అమ్ముని కొట్టడం గుర్తుకు వచ్చి తన మీద తనకే కోపంతో వర్కౌట్స్ చేస్తూ ఉంటాడు. వీరకి తన చెయ్యిని చూస్తే తనకే అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. చాలా కోపంగా బాక్సింగ్ పంచ్ బ్యాగ్ను కొడుతూ ఉంటాడు. మనస్వినికి వీరాని చూడగానే కొంచెం ప్రశాంతంగా అనిపించి అమ్మయ్య, వీర నన్ను వదిలి వెళ్ళిపోలేదు అని అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. వీర చాలా కసిగా పంచ్ బ్యాగ్ని కొడుతూ ఉంటే తన చెయ్యికి రక్తం వస్తూ ఉంటుంది. మనసుని కంగారు పడుతూ, ఏం చేస్తున్నావు వీర? చెయ్యికి దెబ్బ తగిలింది, రక్తం కారుతుంది, అది కూడా తెలియటం లేదా అని వీర చెయ్యి పట్టుకొని ఆపుతుంది. వీర మనసుని కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. తనని కొట్టిన బాధ మాత్రం ఏమాత్రం కనిపించటం లేదు. కాకపోతే కంగారుతో ఆయాసపడుతూ ఉంటుంది మనస్విని. మనస్విని ముఖానికి చెమట పట్టి ఉంటుంది. మనస్విని ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొని వచ్చి వీరా చేతికి కట్టుకట్టబోతూ ఉంది. వీర తన చెయ్యిని వెనక్కి లాక్కొని, కట్టుకట్టే అంత దెబ్బ కాదు ఇది, జస్ట్ చిన్నగా గీరుకుపోయింది అంతే అని అంటూ మనసుని ముఖానికి పట్టిన చెమటను తుడుస్తూ ఉంటాడు. అప్పుడే రాజేంద్ర కూడా అక్కడికి వచ్చి, ఏమైంది అమ్ము, ఎందుకు పొద్దు పొద్దున్నే వీరాని అంతలా వెతుకుతున్నావు? వీరా ఏదో నిన్ను వదిలి వెళ్ళిపోయినట్టు అని అడుగుతాడు. వీరాకి అర్థమవుతుంది మనస్విని ఎందుకు అంతలా కంగారు పడుతుంది అని. మనస్విని, ఏం లేదు అంకుల్, లేవగానే వీరా కనిపించలేదు అని వెతుకుతున్నాను అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి, కంగారు పెట్టేశావు కదమ్మా అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వీర్ కోపంగా అమ్ముని చూస్తూ ఉంటే మనస్విని మాత్రం ఏం పట్టించుకోకుండా వీర చెయ్యిని మళ్ళీ లాక్కొని ఫస్ట్ ఎయిడ్ చేస్తూ, చిన్న దెబ్బో పెద్ద దెబ్బో కట్టు కట్టుకుంటే సరిపోతుంది కదా అని అంటుంది. వీర్ కొంచెం సీరియస్గా, నేను ఎక్కడికి వెళ్ళటం లేదు, వెళ్ళాలని కూడా అనుకోవటం లేదు.
ఒకవేళ నేను లండన్కి వెళ్ళి వస్తే 1 or 2 days మాత్రమే. శాశ్వతంగా లండన్కి వెళ్ళాలనుకుంటే నాతో పాటు నువ్వు కూడా వస్తావు. నువ్వు నన్ను వదిలి వెళ్ళాలనుకున్నా నేను మాత్రం నిన్ను వదలను. అది మైండ్లో పెట్టుకో. నిజంగానే నీకు నేను ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అనిపిస్తే, నా మీద నీకు ప్రేమ ఉంటే, నీ కోసం కాకపోయినా నా కోసమైనా ఎమోషనల్ అవ్వటం, కంగారు పడటం, భయపడటం, ఏడవటం అన్నీ మానేసేయ్. ఇది నేను నీకు నార్మల్గా చెప్పటం లేదు, వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకొకసారి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసావనుకో, ఈసారి ఒక దెబ్బతో సరిపెట్టను అని ఫ్రెష్ అవటానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు వీరాన్స్ చక్రవర్తి. వీర్ ఇచ్చిన వార్నింగ్కి ఆల్రెడీ జ్ఞానోదయమైన మనస్వినికి వీర్ కోపం వస్తే నాలుగు తగిలించైనా దారికి తెచ్చుకుంటాడని వీరాలోని ఇంకో కోణం చూసి కొంచెం భయపడుతుంది. సైలెంట్గా తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి చేరిపోతుంది మనస్విని. వీరాకి రాజేంద్ర చక్రవర్తికి టిఫిన్ వడ్డించి మనస్విని వీరా చేతికి అందకుండా దూరంగా రాజేంద్ర చక్రవర్తి గారి పక్కనే కూర్చుంటుంది. ఈసారి వీరాకి కోపం వస్తే తన చెయ్యికి అందకుండా ఉండటానికి చిన్నపిల్లలా బిహేవ్ చేస్తూ ఉంటుంది మన ప్యూర్ గోల్డ్ మనస్విని. వీరా అన్ని అబ్జర్వ్ చేస్తూనే టిఫిన్ చేసి తన రూమ్లోకి వెళ్ళి ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. మనస్విని మెల్లగా తన రూమ్లోనికి వెళ్ళి వీరాని ఫేస్ చేయకుండా వీరాకి కావాల్సిన థింగ్స్ అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటుంది. వీర్ మనసుని చేయి పట్టుకొని దగ్గరకు లాక్కొని, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నేను వెళ్ళాను కదా అని ఏడుస్తూ బాధపడుతూ కూర్చుంటే తెలుసు కదా ఏం చేస్తాను అని. కాబట్టి నేను చెప్పినట్టుగా వింటూ నిత్య దగ్గరికి వెళ్ళి బాబుతో కాసేపు ఆడుకో, అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు అని సీరియస్గా అంటాడు వీర్. మనసుని సైలెంట్గా తలను మాత్రం అలాగే అన్నట్లు ఊపుతుంది. వీర మనసుని బిహేవియర్కి ఫుల్గా ఫిదా అయిపోయి మనసుని పెదవులపై చిరుముద్దు ఇచ్చి ఓకే బాయ్, టేక్ కేర్ అని వెళ్ళిపోతాడు. మనస్వినికి వీర బిహేవియర్ ఏమీ అర్థం కావటం లేదు. వీర ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఒకవైపు ఎంతో ప్రేమగా ఉంటున్నాడు, మరొక వైపు నా నుండి దూరంగా ఉంటున్నాడు. నన్ను తాకను, నా దగ్గర కానని వెళ్ళిపోతున్నాను అంటున్నాడు అని బాగా ఆలోచిస్తుంది మనసుని. బాగా ఆలోచించిన మనసుని ఈసారి గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. ఏది ఏమైనా సరే నా వీరాని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా నుండి నా వీరాని దూరం కానివ్వను. నా జీవితంలో ప్రేమ పెళ్ళి అని లేవు అనుకున్నాను, కానీ ఆ దేవుడు వీర రూపంలో నాకు వరాన్ని అందించాడు. దాన్ని వ్యర్థం చేసుకోను. నా వీర ప్రేమని గెలుచుకొని పెళ్లి బంధంతో ఒకటయ్యాను. జీవితం మీద కొత్త ఆశలు పెంచుకున్నాను. ఇప్పుడు వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. నాకు నా వీర కావాలి. నేను వీరకి భార్యగా, వీర బిడ్డకి తల్లిగా ఉండాలి జీవితాంతం. వీరకి నేనంటే ప్రాణం. నేను లేకుండా తను ఉండలేడు. కాకపోతే వీర అందరి భర్తలలాగే నాకు దగ్గర కాలేకపోతున్నాడు. కారణం ఏంటి అని అద్దం ముందు మనసుని నిలబడగానే తన చీర కొంగు చాటు నడుము పైన గత తాలూకం గాయం గుర్తులు కనిపిస్తూ ఉంది. పాపం ముందు నుండే మనసుని మనసులో వీరాకి తన గతం వల్ల ప్రాబ్లం అవుతుంది అని, అందుకే తనతో ఫస్ట్ నైట్ చేసుకోవటం లేదు అని గట్టిగా ముద్ర పడిపోతుంది. మనసుని తన చీర కొంగును తీసేసి తన ఎదపైన నడుము.